Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అడుగులు పెట్టకుండా ప్రత్యర్థులు పావులు కదుపుతున్నారా? ఇంకా మాట్లాడితే అసలు జిల్లా నుంచే బహిష్కరించేలా పావులు కదుపుతున్నారా? సో గడిచిన 5 ఏళ్లలో ఆయన అనుచరులు చేశారని చెబుతున్న అరాచకాల చిట్టా తీసి చట్టపరంగా ఎక్కడికక్కడ నట్లు బిగించాలనుకుంటున్నారా? ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఏంటా రివెంజ్ పాలిటిక్స్? తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని గతం ఇప్పుడు వెంటాడుతుంది. అంటే అవునన్నదే ఇప్పుడు నియోజకవర్గంలో చాలా రాజకీయ వర్గాలు చెప్తున్నమాట, ఇంకా క్యాడర్ కూడా చెప్తున్నమాట. సో ప్రతీకార రాజకీయాలకు పెట్టింది పేరైన తాడిపత్రిలో ఏం జరిగినా అది గతం తాలూకు రియాక్షన్ అన్నది విస్తృత అభిప్రాయం. సో మాజీ ఎమ్మెల్యేలు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంకా కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య జరుగుతున్న వారు కూడా ఈ సిరీస్లోనే భాగమంటున్నారు. గత 5 ఏళ్లలో తాడిపత్రిలో ఒక్కరోజు కూడా ప్రశాంతత అన్నది కనిపించలేదు. రెండు వర్గాల మధ్య ఏదో ఒక అంశం మీద వివాదం నడుస్తూనే ఉండేది. సో ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా పరిస్థితి మారిందా అంటే ఏ మాత్రం మారలేదన్నదే అక్కడి జనాల సమాధానం. పెద్దారెడ్డిని ప్రస్తుతం తాడిపత్రిలో అడుగుపెట్టినట్లేదు. అయితే అధికారాన్ని అడ్డు పెట్టుకుని గడిచిన 5 ఏళ్లలో అరాచకంగా ప్రవర్తించిన వ్యక్తిని ఇప్పుడు ఊళ్ళోకి రానివ్వబోమంటూ ఓపెన్ స్టేట్మెంట్స్ చేస్తున్నారు అక్కడ TDP leaders and cadres. So polling మరుసటి రోజు జరిగిన అలర్ల తర్వాత జేసీ ఫ్యామిలీతో పాటు కేతిరెడ్డి ఫ్యామిలీని తాడిపత్రిలోకి రాకూడదంటూ ఆంక్షలు విధించింది కోర్టు. ఆ తర్వాత ఆంక్షల సడలింపుతో జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తాడిపత్రిలో ఉంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్దారెడ్డిని మాత్రం అడుగు పెట్టనివ్వబోమని తెగేసి చెబుతుంది జేసీ వర్గం. పైగా ఆయన్ని అసలు జిల్లా నుంచి బహిష్కరించాలని డిమాండ్ కూడా తెరపైస్తున్నారు. ఈ క్రమంలో 4 రోజుల క్రితం పెద్దారెడ్డి తాడిపత్రికి వచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. పెద్దారెడ్డి అనుచరుడు కందిగోపుల మురళి ఇంటిపై కూడా దాడులు జరిగాయి. దీంతో ప్రస్తుతం తాడిపత్రిలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒక మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గంలోకి ఎందుకు అడుగు పెట్టనివ్వరంటే అధికారంలో ఉండగా ఆయన ఏం చేశారో మర్చిపోయారా అని ప్రశ్నిస్తోట జేసీ వర్గం. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాడిపత్రిలో ఎంతో మందిపై అక్రమ కేసులు పెట్టించారని, పెద్దారెడ్డి కొడుకులు దౌర్జన్యాలు చేశారని, అలాగే ఆయన స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించారని, అలాంటి వ్యక్తిని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తామన్నది జేసీ అనుచరుల మాటగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నేను అనుకుంటే మీరు తాడిపత్రిలో అడుగు పెట్టలేరంటూ కూడా గతంలో పెద్దారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. అయితే అంతేకాకుండా తాడిపత్రి మహిళా కౌన్సిలర్లు, ఇతర మహిళా నాయకులు పెద్దిరెడ్డిపై ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారట. మహిళల్ని కూడా చూడకుండా అక్రమ కేసులు పెట్టించి తనను పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిప్పారని, గతంలో ఊళ్ళు వదిలేసి వెళ్లారని పరిస్థితి కల్పించిన వ్యక్తికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటూ జేసీ అనుచరులు రివర్స్లో ప్రశ్నించినట్టు తెలుస్తుంది. గడిచిన 5 ఏళ్లలో తాడిపత్రి నియోజకవర్గంలో జరిగిన అన్ని వ్యవహారాలను బయటికి తీసు చట్టపరంగా కూడా పెద్దారెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేయాలని ప్లాన్లో ఉన్నారట టీడీపీ నాయకులు. వాటన్నిటి మీద ఫిర్యాదు చేయడంతో పాటు జనంలో చర్చకు పెట్టి కేతిరెడ్డి పెద్దారెడ్డిని అసలు జిల్లా నుంచే బహిష్కరించాలన్న డిమాండ్కు పదును పెట్టాలనుకుందట జేసీ వర్గం. సో ఈ ఎత్తులు పై ఎత్తులతో తాడిపత్రి రాజకీయం రసవత్తరంగా మారడంతో పాటు ఉద్రిక్తతలు కూడా పెరిగిపోయాయి. ఈ గొడవలు ఎటు నుంచి ఎటుపోతాయో టెన్షన్ పడుతున్నారు కాన్స్టిట్యున్సీ నేతలు ఇంకా ప్రజలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.